అండి. మనం ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో చేయూత పెన్షన్ ఏదైతే ఉన్నదో అది ఏ మంత్ది రావాలంటే మనకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతము సెప్టెంబర్ నెల నడుస్తున్నా కానీ ఆగస్టు నెల పెన్షన్ అయితే బాకీ పడి ఉన్నదండి సర్కారు. అది ఈ రోజు నుంచి వెళ్ళి అప్డేట్ అయితే కావడం అంటూ జరుగుతున్నదండి. ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి దాకానైతే అన్ని జిల్లాలకు ఎల్లుండి వరకు అయితే అంత ప్రతి ఒక్క జిల్లాకైతే అప్డేట్ అయితే కావడం అంటూ జరుగుతుందండి. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు ఈ నెలకు సంబంధించి ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనం పొందాల్సిన ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో మనము ఇదివరకే ఆరాటపడి ఒకవేళ కొత్తగా పెంచి ఇస్తారేమో అని మనమైతే పలు రకాల వీడియోలు అయితే చర్చించుకోవడం అంటూ జరిగింది. అది అందరు చూశారు. కానీ ఏదైతే ఉన్నదో 2016 రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకు ఇచ్చే 4016 రూపాయల పెన్షన్ మాత్రమే అప్డేట్ అనేది కావడం అంటూ జరుగుతున్నదండి. ఈ కొత్త పెన్షన్ అయితే ఆగస్టు మంత్లో రావడం లేదనేది మీ అందరికైతే ఒక చేదు వార్త అనేది మీకు చెప్తున్నానండి. అయితే గవర్నమెంట్ నుంచి అయితే సానుకూలంగా స్పందన అయితే ఖచ్చితంగా ఉన్నది. ఉన్న మేరకైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికే నేను వీడియో చేయడం అంటూ జరుగుతున్నదండి. ఎందుకంటే నిన్ననే ఇప్పుడు ఏదైతే ఉన్నదో సర్కార్ అసలు లేదు, దివాలా తీసింది, డబ్బులే లేవు, అంత కొరత ఉన్నది, రాష్ట్రం అంతా దివాలా తీసింది అని చెప్తున్నారు అందరూ, మనం వింటున్నాము. కానీ సర్కార్ ఏం చేస్తున్నదంటే నిన్ననే ఒక రెండు కొత్త పథకాలను కూడా మైనారిటీ వాళ్లకు రెండు కొత్త పథకాలను కూడా తీసుకొని రావడం అంటూ జరిగిందండి. అది ఏంటి అంటే ఈ మైనారిటీ వాళ్లకు అందులో ఉన్న వికలాంగుల మన వితంతువులకు, సారీ అండి వికలాంగులు కాదు, వితంతువులకు ఒంటరి మహిళలకు సంబంధించి మైనారిటీ మహిళలై ఉండాలి, వాళ్లకు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అయితే అందించడానికి గవర్నమెంట్ నిన్న ఒక కొత్త పథకం తీసుకుని వచ్చింది. అలాగే ఇంకొకటి రెండవ పథకం ఏంటిదంటే ఇప్పుడు కొత్త పథకం పేరు, ఫస్ట్ పథకం పేరు ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన పేరిటైతే 50,000 రూపాయల ఆర్థిక సాయం కింద అందించడం అంటూ జరుగుతున్నది. అలాగే రెండవ పథకం వచ్చేసి ఇది మైనారిటీలోనే చాలా దిగువ అంటే దిగువ తరగతికి సంబంధించిన ఫకీరు అలాగే దూదేకుల వాళ్ళకు సంబంధించి అయితే రేవంత్ అన్నక సహారా అనే పథకాన్ని కూడా రెండవ పథకం కింద తీసుకొని రావడం అంటూ జరిగింది. ఇది కూడా వీళ్లకు వాహనాలు కొనుక్కోవడానికి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా అందించడానికి నిన్న రెండు పథకాలను కూడా ప్రవేశపెట్టడం అంటూ జరిగింది. అది విషయం అండి. సర్కారు ఎలా అయినా ఉండని, సర్కారు విషయంలో ఎలా నానా రకాలుగా మనం అన్ని చూస్తున్నాము. రాజకీయ పరంగా ప్రతి ఒక్కటి చూస్తే మాత్రం అంత అంత కకలా వికలమే మనకు కనబడుతున్నది. కానీ సర్కారు ఏ విధంగా ముందుకు వెళ్తున్నదో అదే విధంగా ముందుకు అనేది వెళ్తున్నదండి. ఎన్ని రకాల అయినా ఉండని, కానీ ఇక్కడ ఉండే సంక్షేమ పథకాల పైన కూడా ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఉండే తీరుతుంది అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనకు సంబంధించి ఆగస్టు నెలలోనే కొత్తగా పెంచిన పెన్షన్లు అందుతాయేమోనని మనకు చాలా చోట్ల అయితే నేను కూడా చాలా చోట్ల చెప్పడం అంటూ జరిగిందండి. అయితే సర్పంచ్ ఎలక్షన్లు సెప్టెంబర్లోనే ఉంటాయి కదా, ఈ సెప్టెంబర్ చివరాఖరి వరకే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు అయితే ఉంటాయి కదా, ఆ ఉన్న మేరకు పెన్షన్లను పెంచి ఇస్తుందేమోనని అనుకున్నాము. కానీ తీరా చూడండి, ఈ వాయిదా పడ్డ మేరకైతే పూర్తిగా ఈ పెన్షన్ల మీద ఒక క్లారిటీ అనేది గవర్నమెంట్ ఇవ్వకుండా ఆపడం అనేది జరిగింది. ఇది కూడా కొంత కారణమైతే ఉన్నదండి. ఎందుకంటే ఎలక్షన్లకు వెళ్తున్న మూమెంట్లోనే ఈ పెన్షన్లు పెంచి ఇస్తే మనకు కూడా ఒక గుడ్డు అనేది ఉంటుంది కదా అని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అనుకున్నట్టుగా మనకు అనిపిస్తున్నది. కానీ ఇక్కడ ఈ సంబంధించిన ఎలక్షన్లు ఏదైతే ఉన్నదో జెడ్పీటీసీ, ఎంపీటీసీ అలాగే సర్పంచ్కు సంబంధించిన ఎలక్షన్లు అనేది ఇప్పట్లో జరిగే పరిస్థితుల్లో అయితే గవర్నమెంట్ లేదు. ఒకవేళ చేసినా కానీ ఈ ఎలక్షన్లకు ముందుకు వెళ్ళినా కానీ సెప్టెంబరు లోపట్నే ఎలక్షన్లు అయితే ఈ మూడు రకాల ఎలక్షన్లు అయితే జరగడానికి చాలా టైం అయితే పడుతుంది. అందుకోసమే దీని మీద కాస్త ఆచితూచి అడిగేస్తూ ముందుకు వెళ్ళడం అంటూ జరుగుతున్నదండి. ఎప్పుడైతే ఈ ఎలక్షన్లకు మూమెంట్లో వెళుతుందో పూర్తిగా క్లారిటీగా ఎలక్షన్లకు ఇక మేము వెళ్తున్నాము అని అనుకున్న టైంలో ఖచ్చితంగా ఈ పెన్షన్ల విషయంలో ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ చెప్పడానికైతే సిద్ధంగా ఉన్నదండి. ఇది వార్త అండి. ఇప్పటికే మనకు చూసుకుంటే మందకృష్ణ మాదే గారు అయితే ఈరోజు జాతీయ రహదారుల ముట్టడైతే జరుగుతున్నదండి. కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు ప్రస్తుతము. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ గవర్నమెంటే చెప్పేసింది, ఏ ఛానల్కైనా ఏ వార్తాపత్రికలకైనా ఇలాంటి వార్తలు పత్రికలలో రాకూడదు, ప్రజలు చాలా అస్తవ్యస్తం అవుతుందని గవర్నమెంట్ సూచించిన మేరకైతే ఏ ఛానల్ కూడా ఏ వార్తాపత్రికలు కూడా ఇలాంటి విషయాలను పత్రికలు రాయడం కానీ ఛానళ్ళలో చూపించడం కానీ చేయట్లేదు. అది కేవలము గవర్నమెంట్ ఆదేశాల మేరకే మన ఛానళ్ళు వార్తాపత్రికలు పనిచేస్తున్నాయి. కానీ మేము పనిచేసే విధంగా మేము ప్రజల కోసము, ప్రజల మనుగడ కోసము మేమైతే ఇలాంటి యూట్యూబ్లో ఛానళ్ళు పెట్టుకొని మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం అంటూ జరుగుతున్నది. అది మర్చిపోకండి, అది విషయం అండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎందుకంటే రాబోయే రోజులల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వారికే మెసేజ్ల రూపంలో మీకున్న సమస్యలను మెసేజ్ రూపంలో తెలియడానికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే అవకాశం అనేది రాబోతున్నది. సబ్స్క్రైబ్ చేసుకుని వారికి మెసేజ్లు పెట్టే అవకాశం అయితే లేకుండా తీసివేయడం అంటూ జరుగుతున్నది. అది ఈ 10 రోజులల్లా కొత్తగా యూట్యూబ్లో అప్డేట్ అయితే రావడం అంటూ జరుగుతున్నదండి. అందుకోసమే ఒకవేళ ఇప్పుడు ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ వారం రోజుల తర్వాత మెసేజ్ పెట్టడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. అది గమనించండి. వారం రోజుల వ్యవధి తర్వాతనే మెసేజ్లు పెట్టే అవకాశం ఉంటుంది. అందుకోసమే అది ఎప్పుడైనా యూట్యూబ్ ఆ కొత్తగా అప్డేట్ అనేది చేస్తుందో ఆ రోజు నుంచి అయితే మెసేజ్లు పెట్టడానికి అవకాశం అయితే ఉండదండి. కేవలం అప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే ఈ మెసేజ్లు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అది గ్రహించండి. అందుకోసమే నేను పదే పదే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు పక్కన హైప్ అనేది ఉంటుంది. హైప్ ఇవ్వడం వల్ల నాకు మంచిది, మీకు కూడా మంచిది. ఎందుకంటే మీరు కూడా యూట్యూబ్లో యాక్టివ్ మెంబర్ అనేది యూట్యూబ్ అనేది గుర్తిస్తుందండి. మీకు కూడా రాబోయే రోజులల్లో ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు టక్కున కొట్టుడుతోటే ఆ ఫలానా ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందడం అంటూ జరుగుతుంది. పెన్షన్ పెంచే అవకాశం అయితే ఇప్పట్లో లేనట్టుగానే ఉన్నది. ఈ ఆగస్టు నెల పెన్షన్ మాత్రము పాత పద్ధతిలోనే అప్డేట్ అయితే అవుతున్నదండి. ఇంకా అన్ని జిల్లాలకు కాలేదు పూర్తిగా. ఈ 2 రోజులల్లా నేను మొన్న వీడియోలో కూడా చెప్పానండి, అది దాదాపుగా 18వ తారీఖు నుంచి వెళ్ళి 20, 21వ తారీఖు వరకు అయితే అప్డేట్ అవుతుందని కూడా మొన్న మీకు చెప్పాను. ఆ చెప్పిన విధంగానే నిన్న మొన్న అయితే కాలేదండి. ఈ రోజు నుంచి వెళ్ళి అప్డేట్ అవుతుంది. ఇలా 20, 21వ తారీఖు, 22వ తారీఖు వరకు అప్డేట్ అనేది పూర్తిగా అన్ని జిల్లాలకు అవుతుంది. 27వ తారీఖు, 28వ తారీఖు నాడు లేదు అంటే 29వ తారీఖు వరకు బ్యాంకుల్లో జమ అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందు అయితే జమ కావండి. 27, 28, 29 ఈ 3 రోజుల టైంలోనే బ్యాంకులకు జమ అవుతాయి. అలాగే ఫస్ట్ బ్యాంకులకు, తర్వాత పోస్ట్ ఆఫీసులకు అయితే విడుదల చేస్తారు. ఓకే అండి, ఏదైనా సమస్య ఉంటే కింద అడగండి, నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు మీకు తెలియచేస్తాను. వెను వెంటనే వీడియో మీకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, thank you అండి.